నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం థేరగాథల్లోని పారాపారియ థేరగాథల గురించి చెప్పుకుందాం. దీంట్లో ముఖ్యంగా ఈ పారాపారియ అనే తేరుడు బుద్ధుడి కాలంలో ఉన్న భిక్షు సంఘంలో ఉన్న గుణాలు, ఇంకా భవిష్యత్తులో వ్యవ భిక్షువులు ఎలా వ్యవహరిస్తారు అని ఒకంత వివరించడం జరిగింది. పూర్వజన్మల్లో చేసుకున్న పుణ్యాల కారణంగా దేవలోకాల్లో సంచరిస్తూ సుగతుల్ని పొంది చివరగా గౌతమ బుద్ధుడు ఉద్భవించిన కాలంలో పారపార్యుడు శ్రావస్తిలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. మూడు వేదాలు అభ్యసించాడు. ఒకసారి పారపార్యుడు భగవానుని ధర్మం వినడానికి జేతవనానికి వెళ్ళాడు. ఆయన భగవానుడు అప్పుడు ఇంద్రియ భావన సుత్తాన్ని ఉపదేశించాడు. దాని భావం పూర్తిగా తెలుసుకోవాలనే పట్టుదలతో ఈ పార పార్యుడు ప్రవజ్య తీసుకున్నాడు. ఇంకా నాలుగు విపశ్యనలు అంటే సతిపట్టణాలు భావన చేస్తూ అనాశ్రవుడై ధర్మచక్ర ప్రవర్తన చేస్తూ భవిష్యత్ కాలంలో భిక్షు సంఘం ఏ రీతిలో ఉంటుందో అంచనా వేసి తన గాథల్లో వినిపించాడు. ఇలా చెప్తున్నాడు. లేతగా చిగురులేసి పుష్పించిన ఒక మహావనంలో సమర శ్రమణుడనైన నేను ఒంటరిగా కూర్చొని ఏకాగ్రతతో ధ్యానం చేస్తుండగా నా మనసులో ఒక ఆలోచన కలిగింది. పురుషోత్తముడు లోకనాథుడు బుద్ధ భగవానుని సమయంలో భిక్షు సంఘం ఉన్నతంగా ఉంది. ఇప్పుడు సంఘం మరో రీతిగా కనబడుచున్నది. పూర్వం సంఘం ఎలా ఉండేది అనేది ఇక్కడ వివరిస్తున్నాడు. అంటే భిక్షువులు శీతోష్ణ స్థితులను సహించుకుంటూ, శీతోష్ణ స్థితులు అంటే బయట ఉండే పరిస అంటే వాతావరణ పరిస్థితులు, ఎండ, వాన, చలి వాటన్నిటినీ తట్టుకుంటూ సిగ్గు తీరుట కొరకే కేవలం చీవరాలను ధరించేవారు. దొరికిన దాంతో తృప్తి చెందేవారు. తగు మాత్రంగా తిని సావధానంతో సాధన చేసుకునేవారు.
పచ్చడి మెతుకులని పాడైందని వద్దనేవారు కాదు ఎప్పుడు. తక్కువ తీసుకునేవారు కాదు. విందు భోజనాలని ఎక్కువ తినేవారు కాదు. కేవలం జీవించడం కొరకు మాత్రమే ఆహారాన్ని తీసుకునేవారు. జబ్బు పడినప్పుడు కూడా వైద్యం కొరకు వెతకకుండా ఆశ్రవ ముక్తి కొరకే గట్టిగా ప్రయత్నించేవారు. అరణ్యాలలో, వృక్షమూలాలలో, సొరంగాలలో, గుహల్లో ఏకాంతంలో విహరిస్తూ వివేకంతో ధ్యానంలో లీనమై ఉండేవారు. సరళమైన జీవనం గడుపుతూ మృదువైన మనసుతో వినయంగా ప్రవర్తిస్తూ వివాదాల్లో చిక్కకుండా విచ్చలవిడిగా మాట్లాడకుండా ఆర్య మౌనంగా ఉండేవారు. అర్థవంతమైన జీవనం గడిపేవారు. ఈ విధంగా పూర్వం భిక్షువుల్లో తినడులను అంటే తినడంలోనూ, తోటివారితో మసులుకోవడంలోనూ, నడతల్లోనూ ఒక ప్రశాంతత అంటే తైలధార వలె ఎడతెగ ఎడతెగకుండా ప్రకాశిస్తూ ఉండేది. తైలధార అంటే ఇప్పుడు ఒక అభిషేకాలు చేసేటప్పుడు ఒక పైన ఒక పాత్ర పెట్టి దాంట్లో నుంచి నీరో లేకపోతే ఆయిలో పోస్తారు. అది ఒక్కొక్క చుక్క కంటిన్యూస్గా పడుతూనే ఉంటుంది. అంటే ఈ తైలధారని ఉదాహరణగా ఇక్కడ చెప్పారనమాట. ఇంకా ఆశ్రవాలన్నీ క్షీణించిన వారు, ఆశ్రవాలు అంటే చిత్తమలినాలు, వారు బహుజన హితం కోరుతూ ధ్యానం చేసే తేరులంతా పరినిర్వాణం చెందారు. అలాంటి వారు ఇప్పుడు అంటే ఈ రోజుల్లో పరిమితంగా కనిపిస్తున్నారు. కుశల ధర్మాల కలిమి ప్రజ్ఞను పరీక్షించుకునే సాధనలు సంఘంలో కరువైపోతే లోకంలో బుద్ధుడి శాసనం కనుమరుగైపోగలదు. ఇప్పుడు అకుశలపు పాపధర్మాలు పెరిగిపోయాయి, క్లేశాలు వృద్ధి అయ్యాయి, వివేకం అణగారిపోయింది, సద్ధమ్మ శాసకుల సరళి మారిపోయింది. ఇలా చాలామంది భిక్షువుల్లో క్లేశాలు ప్రవర్ధమానమై అంటే పెరిగిపోతూ వారు విషయ వాసనలకు చిక్కి ఉన్మత్తులై రాక్షసుల వలె మూర్ఖులై కీడు చేస్తున్నారు. వారు క్లేశాలలో మునిగి విషయ వాసనల కొరకు తిరుగాడుతున్నారు.
యుద్ధంలో పిరికి పంద వలె అటు ఇటు పరుగులెత్తుచున్నారు. అంటే ఈ రో భవిష్యత్తులో ఉండే భిక్షువుల గురించి ఇతడు చెప్తూ ఉన్నది. భిక్షువులు ఈనాడు సద్ధర్మమును వదిలివేసి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నారు. ఒకరినొకరు కలహించుకుంటూ ఇతర దృష్టివాదాలు మంచివని అన్వేషిస్తున్నారు. అంటే బుద్ధుడి ధర్మాన్ని భిక్షువయ్యుండి కూడా బుద్ధుడి ధర్మాన్ని ఆచరించకుండా వేరే సాంప్రదాయాలని వాటికి సంబంధించిన విషయాలను ఆచరిస్తూ ఆ దృష్టివాదాలను మంచివని అన్వేషిస్తూ ఉంటారు. ఎంతో త్యాగం చేసి ఇల్లు వదిలి, భార్యా బిడ్డలను వదిలి, సంపద వదిలి, సర్వస్వం వదిలి వచ్చారు. కానీ సంఘంలో చేరిన వారు భిక్ష వంటి చిన్న చిన్న కారణాలతో తగాదాలు పడుతూ ఉన్నారు. గొంతు వరకు తింటారు, ఎత్తైన ఆసనంపై శయనిస్తారు, అంటే పడుకుంటారు. బుద్ధుని ధర్మ ఉపదేశాల గురించి చెప్పుకోరు. భగవానుడు ఏది వద్దని చెప్పాడో అదే చేస్తారు. పనికిరాని కథల్లో మునిగిపోతారు. అల్ప విషయాలలో శిక్షణ పొందుతూ దానికి చిలువలు పలువలు వద్దు అద్దుతూ మనసులో శాంతి లేక బ్రతుకుతూ శ్రమణ లక్ష్యాన్ని మర్చిపోతారు. ఇది మహిమగల మట్టి, ఇది మంత్రజలం, ఇది మంచి నూనె, ఇది మీ మనసుని మారుస్తుంది, ఇది మీకు మేలు చేస్తుంది అని వాటిని ప్రజలకు ఇచ్చి వారి నుండి అధికంగా ఆకాంక్షిస్తారు. గృహస్థులకి పళ్ళు తోముకునే ముఖం పుల్లలు, పువ్వులు, మామిడి పండ్లు, ఉసిరికాయలు, ఇంకా తాము భిక్షాటనలో తెచ్చుకున్న తినుబండారాలు కూడా ఇస్తారు. అంటే వాళ్ళ దగ్గర ఎక్స్ట్రాగా ఉంటే అది ఇవ్వడంలో ప్రాబ్లం లేదు. గృహస్థులని మచ్చిక చేసుకోవాలనే ఉద్దేశంతో ఇస్తే మాత్రం అది సరైంది కాదు. వారు వైద్యుని వలె ప్రజలకు ఔషధాలు ఇస్తారు, గృహస్థుల వలె ప్రవర్తిస్తారు, ఇంకా వేశ్య వలె అలంకరించుకుంటారు, క్షత్రియుని వలె విలాసాలను కోరుకుంటారు. ఎక్కువ మంది అబద్ధాలతో ప్రజలను మోసం చేస్తూ వంచనతో జీవిస్తున్నారు. సొత్తును అనుమతి లేకుండా అనుమ అనుభవిస్తారు, కోరికతో జీవిస్తున్నారు. వీరు జనులకు అంటే ప్రజలకు హితం కానివి హితమని బోధలు చేస్తారు. గృహస్థులకు ఇంకా వారికి ఇష్టమైన మాటలు చెప్తూ, అంటే గృహస్థులకి ఇష్టమైన మాటలు చెప్తూ ఎక్కువ ధనాన్ని పోగు చేసుకుంటున్నారు. సొంత లాభం కో సొంత లాభం కోసం ఉపాసకులకు ధర్మంతో సంబంధం లేని సాధనలను బోధిస్తారు. ధర్మ అర్థాన్ని వివరించకుండా లాభాన్ని ఆశిస్తూ ధర్మ లాభం లేని కర్మకు ప్రాధాన్యత ఇస్తారు. సంఘ లాభాన్ని గాలి కొదిలి తమలో తాము ఘర్షణ పడసాగారు. ఎదుటి వాని శ్రమల మీద ఆధారపడి బతుకుతూ సిగ్గు లజ్జ వదిలివేస్తారు. సంగాటి గట్టి, సంగాటి అంటే భిక్షువు వేసుకునే చీవరంలో ఒక చీవరం. సంగాటి కట్టి తలబోడి చేసి భిక్షు వేషం వేసి అసలైన భిక్షువు వలె నటిస్తారు. సంభావనల కో గురించి, ఆత్మ సత్కారాల గురించి ముచ్చటించుకుంటారు. దీనివల్ల మార్గం అన్నది, అంటే ధర్మ మార్గం అన్నది మాయమైపోతుంది. సద్భిక్షువులు ఎక్కడ కానరాదు. ప్రాప్తించిన దాన్ని ప్రాప్తించుకోవడం, దాన్ని రక్షించుకోవడం సులభం కాదు. ఇంకా ముళ్ళున్న బాటల్లో చాలా జాగ్రత్తగా నడవాలి. భిక్షువు ఎరుక ప్రజ్ఞలతో గ్రామాలలో సంచరించాలి. సద్ధర్మ ధారణ చేసి మోక్షపదం చేరుకున్న ఉత్తమ యోగులను గుర్తుంచుకోవాలి. వారి దారిలో నడిస్తే ఈ భవసంద్రమంతా నివారితమై అమృతపదం సాక్షాత్కరిస్తుంది. ఇంద్రియాలను అదుపులో ఉంచుకున్న శ్రేష్ఠ తేరుడు ఈ పారి పారియుడు ఈ విధంగా వివరించి సాలవనంలో పరినిర్వాణం చెందాడు. అతడికి ఇంక మళ్ళీ పుట్టుక అనేది లేదు. అంటే ఇది అందరినీ ఉద్దేశించి కాదు చెప్పబడింది. భవిష్యత్తులో ఇలాంటి వారు కూడా కనబడుతూ ఉంటారు. వీరి వల్ల బుద్ధ శాసనం అనేది మెల్లమెల్లగా కనుమరుగైపోతుంది. అంటే ప్రజలకి సరైన ధర్మాన్ని చెప్పకుండా ఏదో మిగతా విషయాలన్నీ చెప్తూ సమయాన్ని వెళ్ళబుచ్చుకుంటారు. తమ సొంత లాభం కోసం ఈ గృహస్థులకి వారికి నచ్చినట్టుగా వ్యవహరిస్తూ ఉంటారు. అంటే సరైన ధర్మాన్ని చెప్పకుండా, అంటే ఈ ధర్మం సరాగం కోసం కాదు, విరాగం కోసం.
సో అటువంటి విషయాలు చెప్పకుండా మిగతా విషయాలు చెప్తూ సొంత లాభం కోసం వ్యవహరిస్తే వారి ఏమంటారు కీడుని వాళ్ళే చేసుకున్న వాళ్ళు అవుతారు. సో భవిష్యత్తులో ఇటువంటి భిక్షువులు, భిక్షు సంఘం ఉండడానికి అవకాశం ఉందని ఈ పారిపార్యుడు ఒక అంటే గుర్తు చేసుకొని చెప్పడం అనేది జరిగింది. అందరూ ఇలాగ ఉండరు. సో ఒకరు ఎటువంటి వారు అనేది తెలుసుకోవాలంటే కనీసం ఒక వ్యక్తితోటి లేకపోతే ఒక భిక్షువుతోటి ఆరు నెలల పాటు సావాసం చేయాలి. అప్పుడే ఇతడు సరైన వాడా లేదా అనేది తెలుసుకోగలుగుతారు. ఇంకా ఆ సావాసం చేసే వ్యక్తి కూడా తెలివైన వాడై ఉండాలి. లేకపోతే అతడు ఈ భిక్షువులో ఉండే గుణాలను గుర్తించడం కష్టమైపోతుంది. సో అందువల్ల ధర్మాన్ని భగవానుడు ఏ విధంగా చెప్పాడో దాన్ని ఆ విధంగానే ప్రజలకి బోధించాల్సి ఉంటుంది. అంటే మొదట తన మేలు చేసుకోవాలి, ఆ తర్వాత ఇతరుల మేలు కోసం కృషి చేయాలి అని భగవానుడు చెప్తాడు. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది తర్వాత చెప్పుకుందాం.